రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి మాసంలో కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం కర్కాటక రాశి వారికి ఈ జనవరి మాసంలో పద్నాలుగవ తారీఖు వరకు ఆరో స్థానంలో సూర్యుడు అనుకూలంగా సంచరిస్తున్నాడు పద్నాలుగు నుండి మాసాంతం వరకు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు కుజుడు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు వక్రించి ద్వాదశంలోకి వస్తున్నాడు ఈ రెండు స్థానాలు కూడాను ప్రతికూలంగా ఉంటాయి ఇక బుధుడు ఐదు ఆరు ఏడు స్థానాలలో సంచరిస్తున్నాడు మిశ్రమంగా ఉన్నాడు శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు ప్రతికూలంగా ఉన్నాడు మాసాంతం ఒక మూడు రోజుల మట్టుకు అష్టమంలోకి ప్రవేశిస్తున్నాడు చివరిలో అనుకూలంగా ఉన్నాడు అష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు రాహువు రాహువు భాగ్యస్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు కేతువు అనుకూలంగా సంచరిస్తున్నాడు ఈ విధంగా గ్రహస్థితి ఉంది కనుక ఓవరాల్గా మనం చూసినట్టయితే కర్కాటక రాశి వారికి ముఖ్యమైనటువంటి గ్రహలు సూర్యుడు ఫిఫ్టీ పర్సెంట్ బాగున్నాడు బుధుడు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనుకూలంగా ఉన్నాడు తర్వాత గురు భగవానుడు మట్టుకు అనుకూలంగా ఉన్నాడు కేతువు అనుకూలంగా ఉన్నాడు ఈ విధంగా ఉంది మిశ్రమాధిక ఫలితాలు ఎక్కువగా కనబడుతున్నాయి అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే చేసేటువంటి వృత్తి వ్యాపారాలు బాగా లాభిస్తాయి అనుకూలంగా ఉంటాయి సంతోషంతో మీరు నిర్ణయాలు తీసుకుంటారు వ్యాపారస్తులు తర్వాత ప్రొఫెషనల్స్ అందరూ కూడాను ఈ మాసంలో అనుకూలంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనులు లాభదాయకంగా పూర్తి అవుతాయి ఒకటి రెండు వారాలు ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటాయి ఇక ఉద్యోగస్తులకు ఆఫీసులో పనితనానికి గుర్తింపు లభిస్తుంది శ్రద్ధతో పనులు నిర్వర్తిస్తారు ఇంటి వాతావరణం అనుకూలంగా చివరి వారంలో ఉంటుంది మొదటి మూడు వారాల లోపల మటుకు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి ఇక ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి ఆకస్మికమైనటువంటి ఖర్చులు ఇబ్బందులు ముందుకు వస్తాయి దీన్ని మీరు జాగ్రత్తగా కట్టడి చేసుకోవాలి అయితే ఆదాయ పరిస్థితి మటుకు స్థిరంగానే ఉంటుంది రాబడి బాగానే ఉంటుంది ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అందరికీ కూడాను చేతిలో డబ్బు ఉంటుంది అయితే వృధా ఖర్చులు ఉన్నాయి కాబట్టి కొంత మీరు కట్టడి చేసుకున్నట్టయితే ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకొని జీవితంలో ఉపయోగపడేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంత నియంత్రించుకోవడము మంచిది ప్రారంభించినటువంటి పనులలో కొంత ఆలస్యము గోచరిస్తున్నప్పటికీ పనులు పూర్తవుతాయి రట్టింపు శ్రద్ధతో మీరు పను చేస్తారు ఇక విద్యార్థులకు బాగా అనుకూలమైనటువంటి సమయం విద్యార్థులు ఉన్నత విద్యకై చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి చదువు లోపల రాణిస్తారు మంచి సంస్థలో మీరు ప్రవేశాన్ని పొందుతారు ఇక విదేశీయానం ఉన్నత విద్యకై విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్లకు కూడాను ఈ మాసం కొంత అనుకూలంగానే ఉంది ఇకపోతే బంధువులు ఆత్మీయులతో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి అనవసరమైనటువంటి గొడవలు మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోండి ఇక సంయమనంతో ఓపికతో ఉండడం అనేటువంటిది ఈ మాసంలో మీకు బాగా అవసరము చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు వాళ్ళను కలుసుకోవడం మూలకంగా కొంత ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి అయితే కొంత ఆత్మసంతృప్తి చిన్ననాటి మిత్రులను కలుసుకుంటున్నాను అనేటువంటి ఒక సంతోషము ఆనందము మీ లోపల కనబడుతుంది అయినప్పటికీ నీ ఖర్చులను మట్టుకు కొంత జాగ్రత్తగా చేసుకోండి ఇక సంగీత సాహిత్య సినిమా రంగాలలో ఉన్నటువంటి వారికి మొదటి మూడు వారాలు కొంత అసంతృప్తిగా ఉంటారు దాని తర్వాత చివరి వారంలో మట్టుకు మీకు బాగా కలిసి వస్తుంది కొత్త పనులు ప్రారంభిస్తారు కొత్త అవకాశాలు వస్తాయి ఆదాయం మట్టుకు పెరుగుతుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి ఈ విధంగా మిశ్రమైనటువంటి ఫలితాలు మీకు ఈ కర్కాటక రాశి వారికి జనవరి మాసంలో కనబడుతున్నాయి ముఖ్యంగా ఏకాదశ స్థానంలో మీకు బృహస్పతి ఉన్నాడు అంటే భాగ్యాధిపతి ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి చాలా విషయాలలో ఈ గురువు యొక్క సంచారము ప్రభావితం చేస్తోంది కాబట్టి పనులు మీకు జరుగుతాయి కొంత మనస్సు నిలిపి మీరు పనులు చేసినట్టయితే చాలా విషయాలలో సత్ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి వివాహాది శుభకార్యాలు చేస్తారు గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపడతారు అయితే ఆకస్మికంగా కొన్ని ఇబ్బందులు మట్టుకు ఉండే అవకాశాలు ఉన్నాయి శని అంగారకుడి యొక్క స్థితి మూలకంగా కనుక కేవలము అదృష్టం పైననే ఆధారపడకుండా మీ ఎఫర్ట్స్ పెట్టడం చాలా అవసరమే ఈ మాసం లోపల అది మీరు చేసినట్టయితే ఇంకా మరిన్ని సత్ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి అయితే ఈ మాసంలో మీకు ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనే విషయాన్ని చూసినట్టయితే అష్టమ స్థానంలో శనేశ్వరుడు సంచరిస్తున్నాడు ముఖ్యంగా ఎనిమిదో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారము మీకు కొంత ఇబ్బందిని కలిగిస్తుంది సప్తమ అష్టమాధిపతి అయినాడు దశమాన్ని చూస్తున్నాడు ఇలా ఆ శని అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల వ్యాపారస్తులకు కూడాను పార్ట్నర్స్తో ఇబ్బందులు ఆకస్మికమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం మూలకంగా గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడాను ముందుకు వస్తాయి కాబట్టి తప్పకుండా శని ప్రీత్యర్థమై మీరు పరిహారాలు చేసుకోవాలి ఒకటికి నాలుగు సార్లు మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి ముఖ్యంగా శని విషయం లోపల మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను మీరు జపించండి పంతొమ్మిది సార్లు మీరు జపించినట్టయితే ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి నవగ్రహ దేవాలయంలో పశ్చిమ దిశ లోపల శనేశ్వరుడు ఉంటాడు ఆ శని భగవానుని నువ్వుల నూనెతో అభిషేకం చేయండి నువ్వులు నల్లటి వస్త్రము ముక్క మీరు దానమివ్వండి తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి శివాలయానికి వెళ్ళి ప్రతి శనివారం కూడాను మీరు అభిషేచనం చేసినట్టయితే ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది అపమృత్యు దోషాలు వెళుతాయి శనిశరుడికి మీరు పంచామృతాలతో అభిషేకం చేసినట్టయితే శనివారం పూట ఈ అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క ఆ దుష్ప్రభావం ఏదైతే ఉందో దూరం అవుతుంది ఇక అంగారకుడు జన్మ ద్వాదశ స్థానాల్లో సంచరిస్తున్నాడు జన్మస్థానం కరకాట్క రాశిలో సంచరిస్తున్నాడు నీచలో సంచరిస్తున్నాడు గనక మీరు అనవసరమైనటువంటి గొడవలలోకి వెళ్లకుండా ఉండడానికై ఆ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి మీకు అలాంటి మనస్థితిని ఇస్తాడు మనం కావాలని గొడవలలోకి వెళ్ళకపోయినప్పటికీ ఏదో రకమైనటువంటి ప్రోధ్వలం వస్తుంది మనకు గ్రహస్థితి బాగా అలాంటిది రాకుండా ఉండడానికి ఆ సుబ్రహ్మణ్య స్వామి మీకు కాపాడుతాడు కనుక ధరణి సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడా చదువుతూ సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి మూడు ప్రదక్షిణాలు చేసుకోండి అలాగే అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహిక సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుకోండి అమ్మవారు మిమ్మల్ని కాపాడుతారు అన్ని విధాలుగా అనుగ్రహిస్తారు కాబట్టి దైవ దర్శనము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది దైవ దర్శనం మూలకంగా మీ లోపల ఒక ఆత్మస్థైర్యం పెరుగుతుంది భయభ్రాంతులు దూరం అవుతాయి బలము చేకూరుతుంది అది ఆత్మ బలము మానసిక స్థితి దృఢంగా ఉన్నట్టయితే మీరు చాలా పనులు చేయగలుగుతారు కాబట్టి దైవ దర్శనము గురు సందర్శన పెద్దలను సందర్శించుకోవడము తల్లిదండ్రులను సేవించడము ఇవి చేయండి మీకు శుభ ఫలితాలు కలుగుతాయి శుభం